హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో నా బిజీ షెడ్యూల్లో నేను ఎర్లీ మార్నింగ్ 4 నుంచి ఈవినింగ్ వరకు ఎలాంటి పనులు చేస్తాను, ఏ విధంగా చేసుకుంటాను, టైం టు టైం నేను ఎలా మేనేజ్ చేసుకుంటాను అనేది మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నానండి. ఓకేనండి, మరి ఇంకెందుకు లేటు, చూసేయండి. మరి ఎంతకాలం ఉంటామో, తెల్లవారేటప్పటికి ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. సూపర్గా ఉంది చూడండి బిర్యానీ.
ఓహ్, బాగుంది.
చాలా వేడిగా ఉంది. అబ్బా చూడండి, పొట్లకాయ ఫ్రై చేస్తున్నాను. మీకు నోరు ఊరుతుంది కదా?
నాకు నోరూరట్లేదు, నా పొట్లకాయ ఎప్పుడు ఉంది నాకు.
హాయ్ అండి, అందరికీ good morning. Welcome to Konaseema Vantalu. చూసారా, తెల్లవారుతూ ఉందన్నమాట. ఇప్పుడు టైము 4:30 అయ్యిందండి. ఇప్పుడు నేను పెరటి వైపు డోర్ తీసానండి. చూసారా ఎంత చీకటిగా ఉందో. అక్కడక్కడ కొంతమంది అయితే లైట్లు కూడా వేసుకున్నారు, లైటింగ్ కూడా కనిపిస్తుంది. నేను వంట చేసే దగ్గర చూడండి ఎంత చీకటిగా ఉందో. నేను కరెక్ట్గా 4:30కి లెగుస్తానండి. 4:30 నుంచి నా లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే ఆ రోజుకి. ఇదిగోండి, నేను వీధి వైపు అయితే వాకిలి చిమ్మేస్తున్నానండి. ఇలా చిమ్మిన తర్వాత ఇక్కడ లైట్ వేసుకున్నాను నేను. లైట్ వేసుకుని ఊడుస్తున్నాను. ఇక్కడ రోజు ముగ్గు వేసుకుంటానండి నేను వీధి వైపు వాకిట్లోని. అలా ముగ్గు వేసుకుంటేనే కానీ నాకు అస్సలు మనసు బాగోదనమాట. చక్కగా నీట్గా ఉండాలి. ఎవరన్నా వచ్చినా మనం చూసుకున్నా కూడా మన గుమ్మం అనేది చాలా నీట్గా అనిపించాలి. మా అమ్మ వాళ్ళు ఎప్పుడూ చెప్తూ ఉండేవారండి, తెల్లవారుజామునే లేవాలి, ఇంట్లో ఆడవాళ్ళు లేచి ఫస్ట్ వాకలు అనేది చిమ్మేసి ముగ్గు వేసుకోవాలి, అప్పుడే ఇంటికి అందం వస్తుంది అని చెప్పేసి అంటూ ఉండేవారు అనమాట. నాకు అదే అలవాటు వచ్చిందండి. తెల్లవారేటప్పటికి నాకు వాకిట్లో ముగ్గు ఉండాలి. ఆ విధంగా నేను ప్లాన్ చేసుకుని 4:30కి లెగుస్తానమాట. లేచి ఫస్ట్ గుమ్మం నీట్గా అయిపోయిన తర్వాత ఇదిగోండి ముగ్గు కూడా వేసేసుకుంటున్నాను. ఏదో నాకు చేతనయ్యి చేతనవని ముగ్గు వేస్తున్నాను. ఈ ముగ్గు మీద ఎవరు కామెంట్లు పెట్టకండి. ఓకే అండి, ఈ ముగ్గు ఎలా ఉందో చూడండి ఒకసారి. వాకిలి ముందు ఇలా వేస్తానన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత నాకు చాలా సంతృప్తిగా ఉంటుందండి. ఇక లోపలికి వెళ్ళిపోతాను. ఇదిగోండి, నేను ముందు రోజు నైటే ఒక గిన్నె తీసుకుని గిన్నెలో నీళ్లు వేసి కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి, అలాగే కర్పూరం కూడా వేస్తానండి. వేసిన తర్వాత బాగా కలిపేస్తానన్నమాట. కలిపేసి ఈ నీళ్లతోటి నేను స్టవ్ దగ్గర కిచెన్లో ఉన్న గట్టంతా కూడా శుభ్రంగా తుడిచేస్తానండి. ముందు రోజు నైటే చేసేస్తానన్నమాట. ఎందుకంటే కిచెన్లో చీమలు కానీ బొద్దింక పిల్లలు ఇటువంటివి తిరుగుతూ ఉంటాయి. పొరపాటున మన ఏదన్నా తినే పదార్థాలు కూడా పడిపోతూ ఉంటాయి అన్నమాట. అందుగురించి నైట్ ఈ విధంగా క్లీన్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, నైట్ ఎట్టి పరిస్థితుల్లోనే ఇంకా అవి మనం ఈ క్లాత్ తోటి తుడిచిన ప్లేస్లో అసలు తిరగవన్నమాట.
ఓకేనండి, నేను రోజు ఇదే విధంగా చేసుకుంటాను. నైట్ కంప్లీట్గా పని అంతా అయిపోయిన తర్వాత ఇలా చేసి పెట్టేసుకుంటాను. ఇంకా గిన్నెలు కూడా ఉంచుకోనండి నేను. ఎంగిలి గిన్నెలు ఉన్నా కూడా ఎక్కువగా బొద్దింకలు ఇవన్నీ చేరతాయన్నమాట కిచెన్లోకి. ఎప్పటికప్పుడు నీట్గా పెట్టేసుకున్నాం అనుకోండి, బొద్దింకలు కానీ చీమలు కానీ ఏమైనా చిన్న చిన్న పురుగులు కానీ అస్సలు రావన్నమాట. ఇంకా నేను ఇదే విధంగా ఫాలో అవుతున్నాను ఎప్పటి నుంచోను. మీరు కూడా చేసుకుంటారన్న ఉద్దేశంతో మీతో షేర్ చేస్తానండి. ఇదంతా నీట్గా తుడిచేసుకోవాలన్నమాట. చాలా నీట్గా అయిపోతుందండి. చూడండి మా స్టవ్ ఎంత నీట్గా కనిపిస్తుందో, చాలా హాయిగా అనిపిస్తుంది అనమాట ఉదయానికి. అలాగే ఇక్కడ చిన్న డస్ట్బిన్ పెట్టుకుంటానండి నేను కిచెన్లోని. ఈ డస్ట్బిన్లో ఒక చిన్న ముద్దాత్ కపూరం వేస్తానండి. వేసి ఇలా కవర్ వేసేస్తానమాట. పురుగులు కానీ ఏమీ రాకుండా ఉంటాయి. ఓకేనండి. ఇక ఉదయం లేవగానే స్టవ్ మీద కొంచెం నీళ్ళు చల్లి తుడిచేసిన తర్వాత ఫస్ట్ పాలు పెడతానండి. పాలు పక్కన పెట్టేసిన తర్వాత ఇదిగోండి ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం ఇడ్లీ పిండి రెడీ చేశాను, రొట్టె వేద్దామని. అలాగే పక్కన చట్నీకి కూడా పల్లీలు ఇవన్నీ వేగించేసి ఉంచానండి. ఈ చట్నీ చాలా అంటే చాలా సార్లు నేను వీడియో కూడా చేశాను, అందుకని మీకు క్లియర్గా చూపించట్లేదు, మళ్ళీ తర్వాత చూపిస్తానండి. సాల్ట్ వేసి పిండిలో కలిపేసిన తర్వాత చిన్న ఐరన్ ప్యాన్ ఉన్నదండి మాకు, ఇందులో నేను రొట్టె వేస్తున్నాను అనమాట. ఇడ్లీ పిండితోటి రొట్టెలు కూడా వేసుకోవచ్చండి. మీకు ఈ రెసిపీ కూడా నేను క్లియర్గా తర్వాత చూపిస్తాను. ఇది బ్లాగ్ చేస్తున్నాను కదండి, అందుకని ప్రతిదీ కూడా క్లియర్గా చూపించడానికి అవదనమాట. ఓకేనండి. ఈ విధంగా రొట్టె వేసేసుకున్న తర్వాత పైన కొంచెం జీలకర్ర వేస్తానండి. జీలకర్ర వేయకపోతే మా వారు అస్సలు ఊరుకోరు. పైగా జీలకర్ర వేయడం వల్ల మనకి గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది, అలాగే ఫ్రీ డైజెషన్ అవుతుంది అనమాట. ఇదిగోండి చట్నీ చేయడం కోసం నేను వేగించుకున్న ఈ మిశ్రమాన్ని అంతా కూడా మిక్సీ జార్లో వేసేసుకుని ఇందులో కూడా కొంచెం జీలకర్ర, సాల్టు, వెల్లుల్లి, చింతపండు ఉడకబెట్టుకుని ఉంచుకుంటానండి నేను. ఇది కొంచెం వేసేసి మిక్సీ పట్టేస్తానమాట. చాలా సింపుల్గా అయిపోతుందండి. ఈ లోపల రొట్టె ఒకవైపు బాగా కాలింది, దీన్ని రెండో వైపుకి తిరగేయాలండి. అలా సిమ్ల మీద ఉడికించాలన్నమాట. రొట్టె వేసుకుంటేనే చాలా బాగా ఉడుకుతుంది అనమాట. పైన చక్కగా గోల్డ్ కలర్ వస్తుంది, లోపల మెత్తగా ఉడికిపోద్ది. ఈ విధంగా తిప్పేసి వేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసి మిగిలిన పనులు చూసుకుందామండి. ఈ లోపల నెమ్మదిగా ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల నేను మిక్సీ జార్లో వేసుకున్న మిశ్రమాన్ని మిక్సీ పట్టేశానండి. చక్కగా రెడీ అయిపోయింది చట్నీ అయితేనే సూపర్గా ఉంటుంది అనమాట. ఇది ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నానండి. నేను చట్నీ సాధారణంగా తాలింపు వేయను, ఎప్పుడైనా ఎవరైనా గెస్టులు వచ్చినప్పుడు మాత్రమే తాలింపు వేస్తానండి. ఇంట్లోకి అయితే నేను సాధారణంగా తాలింపు వేయను. మీరు కావాలంటే తాలింపు కూడా వేసుకోవచ్చు. ఎందుకు వేయనంటే ఇంకా ఆయిల్ క్వాంటిటీ అనేది చట్నీలోకి వెళ్ళిపోతుంది అనమాట. మనం ఆయిల్ ఎక్కువ తినేస్తాము, అందు గురించి వేయను. ఇలాగా నీళ్ళు తిప్పేసి పోసేసిన తర్వాత కలిపేసి పక్కన పెట్టేసుకుందామండి. ఈ లోపల రొట్టె కూడా చక్కగా కాలిపోయింది, గోల్డ్ కలర్ వచ్చిందండి. ఎంత బాగుందో చూడండి. చక్కగా పైన క్రిస్పీగా లోపల మెత్తగా చాలా బాగుంటుంది అనమాట. అలాగే మా వారికి నాకు వేసేసుకున్నామండి. మా బాబు అయితే తినడనమాట, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మోస్ట్లీ తింటాడు. అలాగే నేను కొత్తిమీర చట్నీ చేశాను కదండి, అది కూడా వేసుకుంటున్నాము. మాకు రోజు బ్రేక్ఫాస్ట్లోకి ఇలా తినడం అలవాటు అన్నమాట, 2 రకాల చట్నీలు.
ఏంటండి ఏం చేస్తున్నారు అక్కడ?
మీకోసం వెయిట్ చేస్తున్నాను.
టిఫిన్ తిందరు కానీ రండి లోపలికి.
లోపలికి ఎక్కడైతే ఉందామని.
అక్కడ తింటారా? సరే అయితే కూర్చోండి, తీసుకొస్తానే.
తొందరగా తీసుకురా.
ఇదిగోండి నోరూరించే రొట్టె చేశానండి ఈరోజు, తినండి మరి.
తింటా. ఓ భలే కాల్చావు,
చక్కగా దోరగా కాల్చాను కదా.
చాలా చక్కగా ఉంది. చాలా మెత్తగా, లోపల బాగా మెత్తగా, పైన క్రిస్పీగా చాలా బాగుంది.
అవును,
నువ్వు కూడా తెచ్చుకో, నువ్వు తెచ్చుకున్నావు కదా, తెచ్చుకో తెచ్చుకో, ఇద్దరం కలిసి తిందాం.
తెచ్చుకుంటాను.
కొత్తిమీర చట్నీ,
ఇదేం చట్నీ గమనించారా?
వేపుడు శనగపప్పు,
భలే క్రిస్పీగా ఉంది కదా.
అప్పుడప్పుడు వెరైటీ టిఫిన్లు చేస్తూ ఉంటావా? బాగుంది, ఒక్కొక్క సరిపోతుంది.
చూసారా, 7 అయ్యేసరికి మాకు బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది.
మొన్నసారి లేట్ అయింది,
ఇవాళ జ్యూస్ చేయలేదు కదా, అందుకని బ్రేక్ఫాస్ట్ తొందరగా తింటున్నామండి. ఇవాళ సండే, సండే స్పెషల్ మర్చిపోయారా?
మర్చిపోలేదు. వెళ్దాం చేపల మార్కెట్కి వెళ్ళి మంచి చేపలు ఏమన్నా బొమ్మడాలు లాంటివి తెచ్చి చేద్దాం.
బొమ్మడాలు ఇప్పుడు ఎక్కడ దొరుకుతాయండి బాబు.
దొరికితే
నన్ను కూడా తీసుకెళ్తారా?
నేను కూడా తీసుకెళ్తాను సరదాగా, ఇద్దరు కలిసి వెళ్తే ఒక ఆనందం.
మరి ఇంటి దగ్గర పనులన్నీ ఆగిపోతాయి కదా.
పర్వాలేదు, ఎంతసేపు వస్తాం ఇటు ఒక గంట సేపు
ఇంచుమించు ఇంట్లోకి వచ్చిన తర్వాత నన్ను మార్కెట్కి తీసుకెళ్ళలేదు మీరు. కొంచెం దూరమైందండి ఫిష్ మార్కెట్, మీకు చాలాసార్లు చెప్పాను కదా వీడియోస్, చాలా చాలా వీడియోల్లో చెప్పాను నేను.
రాస్తా. ఈసీఆర్ చోర
ఈసీఎల్ చౌరస్తా దగ్గర రౌండ్ బిల్డింగ్ ఉన్న చూడండి, రౌండ్ బిల్డింగ్ దగ్గర fish market Sunday Sunday early morning పెడతారనమాట. అన్ని రకాల చేపలు వస్తాయి అక్కడికి.
చాలా బాగుంటుంది మార్కెట్, రీజనబుల్గానే ఉంటుంది.
ఓన్లీ ఫిషే,
ఓన్లీ ఫిష్, అన్ని రకాల ఫిష్ వస్తాయి.
అన్ని రకాల ఫిష్లు వస్తాయి.
అప్పుడు సముద్రం చేపలు, గోదావరి చేపలు, అలాగే చెరువు చేపలు, 3 రకాల చేపలు వస్తాయి.
అవును.
మరి వేళ ఏ చేపలు తీసుకుంటారండి?
అక్కడ వెళ్ళిన తర్వాత ఉన్నదాన్ని బట్టి. ఇది బాగుంది. మళ్ళీ కొత్తిమీర చట్నీ కూడా.
చాలా బాగుంది. హ్మ్. అవును.
అబ్బా, కొత్తిమీర చట్నీ వేరు, ఈ టేస్ట్ వేరు.
హ్మ్.
సూపర్గా చేస్తాను.
అయితే గబగబా టిఫిన్ తినేసి కమ్మని కాఫీ ఇస్తాను మీకు. కాఫీ తాగేసి చలో మార్కెట్.
ఇలాంటి టిఫిన్ తిన్న తర్వాత కాఫీ తాగకపోతే మరి ఇంకా అసలే కాఫీ ప్రియులం కదా మనం.
ఇదిగోండి, సాసర కూడా ఉంది.
ఓ మంచి కాఫీ సాసర కూడా ఉందా?
సాసర కూడా ఉంది.
Very good. Coffee తాగకపోతే బాగోదండి పొద్దుటే.
అబ్బా!
పొద్దున్నే వాళ్ళు టిఫిన్ చక్కగా చేసి పెడితే ఇద్దరం కలిసి కూర్చుని తింటూ ఉంటండి చాలా హ్యాపీ ఫీల్ అవుతారు.
అవును.
అలా చేయండి మీరు కూడా ఎప్పుడన్నా.
హ్మ్.
ఇప్పుడు రోజు కలిసి తింటామండి, రోజు కలిసి తింటాము.
ఈయన రిటైర్మెంట్‌కి ముందు మీరు ఆఫీస్‌కెళ్ళేటప్పుడు అసలు ఒక్కసారి కూడా కలిసి తినేవాళ్ళం కాదండి. అసల కుదిరేది కాదనమాట అసలు. అంతా హడావిడి హడావిడి జీవితం అనమాట. ఇప్పుడే కొంచెం రిటైర్డ్ అయిన తర్వాత కొంచెం రిలాక్స్‌గా ఇలాగ టిఫిన్ కలిసి తినటం, కాఫీ కలిసి తాగడం.
రిటైర్డ్ అయిన తర్వాత చక్కగా చాలా బాగా ఆనందంగా ఉన్నాము దగ్గర దగ్గర.
హ్మ్. అవును. చాలా హ్యాపీగా ఉన్నామండి. మీరు కూడా ఇలాగే ఉండండి. చాలామంది కామెంట్లు పెడతారు. నాకు బిజినెస్ నెంబర్‌కి ఫోన్ చేసినప్పుడు కూడా అంటారు. మీరు చక్కగా అండర్‌స్టాండింగ్ బావుంటది మీ ఇద్దరి మధ్యని, బాండింగ్ బావుంటది అనేసి చెప్తూ ఉంటారు.
బాండింగ్ ఉండాలి, లేకపోతే ఎలాగ సంసారం నడుస్తుంది.
అవును. ఎందుకండి మన జీవితం చిన్న జీవితం. ఎంతకాలం ఉంటామో, తెల్లవారేటప్పటికి ఏం జరుగుతుందో ఎవరికీ తెలీదు. అటువంటప్పుడు ఎందుకొచ్చిన కోపాలు, తాపాలు, గొడవలు ఇవన్నీ ఎందుకొచ్చినాయండి? ఉన్న బ్రతికినంతకాలం హ్యాపీగా బ్రతికి హ్యాపీగా వెళ్ళిపోవడమే మంచిది.
ఫిష్ తీసుకొస్తామని చెప్పాం కదండి. ఫిష్ అయితే అసలు ఏం బాగాలేదు, తీసుకోవాలని అనిపించలేదు, అందుకని తిరిగి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత బాదం పప్పు, కాజు, గసగసాలు వేసి మిక్సీ పడుతున్నానండి. ఈ మూడు ఎందుకనంటే ఒక చక్కని బిర్యానీ చేస్తున్నాను. మా అబ్బాయిని అడిగితే చికెన్ బిర్యానీ చేయమ్మా అని అన్నాడు, అందుకని స్పెషల్ బిర్యానీ చేస్తున్నానండి. ఇందులో 4 పచ్చిమిరపకాయలు ఇలా తుంచేసి వేసుకోవాలి. చిన్న చిన్న ఉల్లిపాయలు ఇలా ఒలిచేసి వేసుకోవాలండి. ఇవి చాలా టైం పడతాయి. హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసి, అలాగే 2 స్పూన్లు కారం వేసానండి, 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే హోల్ మసాలా వేసానండి. ఇవన్నీ కూడా మిస్ అయింది, స్కిప్ అయిందనమాట వీడియో. అలాగే ఒక కట్ట పుదీనా వేస్తున్నానండి. పుదీనా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేస్తున్నాను. సగం ఏమో పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. ఇందులో వేగించిన ఉల్లిపాయలు కూడా వేస్తున్నానండి. అలాగే
చాలా బాగుంటుంది అనమాట ఇలా వేగించిన ఉల్లిపాయలు కూడా వేసుకుంటేనే. అలాగే బిర్యానీ మసాలా కూడా ఒక 3/4 టీ స్పూన్ వేస్తున్నాను, ఒక స్పూను ధనియాల పొడి, అలాగే పెరుగు వేస్తున్నానండి. ఒక కప్పు పెరుగు అనమాట. ఇది గరిటెతో తీస్తున్నాను కాబట్టి మీకు తెలియకపోవచ్చు. ఒక కప్పు వేసానండి. అలాగే నెయ్యి కూడా ఒక 4 స్పూన్లు నెయ్యి వేసానండి. అలాగే మనం మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమం అంతా వేసేసి బాగా కలపాలి. ఇందులో నేను హోల్ గరం మసాలా ఏమి వేసాను అంటే యాలకులు, లవంగ మొగ్గలు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గలు, అనస పువ్వు, ఇంకా షాజీరా ఇవన్నీ వేసానండి. వేసేసిన తర్వాత ఇప్పుడు బాగా కలపాలి. అలాగే ఒక నిమ్మ చెక్క కూడా వేసి బాగా మిక్స్ చేసేయాలండి. చేసేసిన తర్వాత మ్యారినేట్ చేసి ఒక గంట పక్కన పెట్టేశాను. గంట అయిన తర్వాత ఇదిగో స్టవ్ మీద పెట్టానండి. ఇంకేమి వేయక్కర్లేదండి, ఏమి వేయకోకుండా ఇలా స్టవ్ మీద పెట్టేశాను అనమాట. అలా నెమ్మదిగా సిమ్లో మీద ఉంచేస్తే ఈ విధంగా ఉడికిందండి. చాలా సాఫ్ట్గా అవుతుందండి ఒక గంట మ్యారినేట్ చేసి పెట్టేసుకుంటేనే చికెన్ ఎప్పుడును. ఓకేనండి. ఇలా కలిపేసిన తర్వాత ఈ ముక్కలన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ పాత్రలో గ్రేవీ ఉన్నా పర్వాలేదండి. నేను 2 గ్లాసులు బియ్యం తీసుకున్నానండి. 2 గ్లాసులకి 4 గ్లాసులు వాటర్ వేస్తున్నాను అనమాట. ఇలా వేసేసిన తర్వాత ఈ నీళ్ళన్నీ బాగా మరగాలండి. ఇందులో కొంచెం కొత్తిమీర వేసాను. మీకు సాల్ట్ సరిపోతే కనుక ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. మూత పెట్టేసి బాగా పొంగనివ్వాలండి. ఇలా బాగా పొంగిన తర్వాత మనం నానబెట్టుకుని ఉంచుకున్న బియ్యాన్ని వేసేయాలి. బాస్మతి రైస్ అండి, ఒక గంట ముందు నానబెట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట రైసు. నేను పాత బియ్యం తీసుకున్నానండి, అందు గురించి గంట ముందు నానబెట్టాను అనమాట. ఒకవేళ కొత్త బియ్యం అయితే కనుక ఒక హాఫ్ అన్ అవర్ నానబెడితే సరిపోతుంది. ఇదిగోండి ఇలా చక్కగా ఉడికింది. ఇలా ఉడికిన తర్వాత ఒకసారి మనం అన్నమంతా ఒకసారి బాగా కలియబెట్టి ఇప్పుడు ఈ చికెన్ అంతా వేసేసుకోవాలండి పైన. ఇలా వేసుకోవడం వల్ల రైసు చక్కగా ఉడుకుతుంది, అలాగే చికెన్ కూడా బాగా ఇంకా బాగా సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. ఇలా ఇదంతా సర్దేసిన తర్వాత పైన మనం వేగించి పెట్టుకున్న ఆనియన్ వేసుకోవాలండి. అలాగే కొంచెం కొత్తిమీర వేయాలి. జీడిపప్పు కూడా వేగించి ఉంచానండి, జీడిపప్పు కూడా వేసేయాలి. పైన కొంచెం నెయ్యి వేయాలి.
అంతేనండి, నేను అస్సలు ఆయిల్ యూజ్ చేయకోకుండా ఉట్టి నేతితోటే వండుతున్నాను అనమాట. ఈ బాదం బిర్యానీ అనేది ఎంత బాగుందో చూడండి.
బాదం చికెన్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఆహా, సూపర్గా ఉంది చూడండి బిర్యానీ.
ఓహ్, బాగుంది. కొంచెం చల్లారితే ఇంకా బాగుంటుంది.
చల్లారితే కొంచెం ఇది తడిపోతుంది అనమాట. ఓకే, ఇప్పటికే చాలా లేట్ అయింది కాబట్టి కొంచెం టేస్ట్ చూసేద్దాం. ఇదిగోండి, నోరూరించే బాదం చికెన్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. చాలా బ్రహ్మాండంగా కుదిరింది. ఇప్పుడు టేస్ట్ చెప్తాను. పీస్ చూడండి ఎంత బాగా ఉడికిందో, కానీ చాలా వేడిగా ఉంది. పట్టుకోవాలంటే చాలా వేడిగా ఉంది. అబ్బా చూడండి, చాలా సాఫ్ట్గా అయిపోయింది చికెను.
ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాను. అద్భుతంగా ఉందండి. చక్క బాదం, జీడిపప్పు, గసగసాలు 3 గ్రైండ్ చేసి వేసాను అనమాట. అందుకని చాలా రుచిగా ఉంది. ఇంకోటి, నేను అస్సలు ఆయిల్ వేయలేదండి, కంప్లీట్గా నెయ్యే వేసి చేశాను అనమాట. అందుకనే గొప్ప రుచిగా ఉంది. డిఫరెంట్ టేస్ట్లో ఉన్నదన్నమాట బిర్యానీ. అద్భుతం.
గుమగుమలు ఆడిపోతుంది. గుమగుమలు ఆడిపోతుంది అనుకో నీ బిర్యానీ.
అవును,
స్పెషల్ బిర్యానీ, బాదం బిర్యానీ.
ఈవేళ మా వారు బిర్యానీ తినరంటండి, ఆయనకి పొట్లకాయ ఫ్రై చేస్తున్నాను. అద్భుతం కదా.
నా ఫుడ్డే మంచిది.
అవును, మా బాబు కూడా లేడండి, ఫ్రెండ్స్ తోటి బయటికి వెళ్ళాడు. లేకపోతే బాబు వీడియోలోకి వచ్చిన వేళ వస్తానని చెప్పాడు. రాత్రి బిర్యానీ చేయమ్మా నేను వీడియోలోకి వస్తాను అని అన్నాడు. ఫ్రెండ్స్ తోటి బయటికి వెళ్ళిపోయాడు. ఫ్రెండ్స్ వచ్చారనమాట ప్రొద్దుటే, వెళ్ళిపోయారు. ఎప్పటికి వస్తాడో తెలీదు. సర్లేమ్మ నైట్ ఎంత లేట్ అయినా తింటానని అన్నాడు. నైట్ తింటాడనమాట. అద్భుతం.
రైతా.
రైతా బిర్యానీ తిన్నప్పుడు రైతా ఉండాలి కంపల్సరీ. ఉల్లిపాయలు ఉంటాయి కదా ఇందులో, ఉల్లిపాయ తినడం వల్ల రీడైజెషన్ అవుతుంది అనమాట.
అదే కొంత ఫైబర్ కూడా వస్తుంది.
ఫైబర్ కూడా వస్తుంది. అబ్బా,
ఏం ఆస్వాదిస్తూ తింటున్నావు అనుకో.
మరి మీరు తిన్నారు కదా, ఈయన తింటే మేము బయట తీద్దామండి వీడియో.
బిర్యానీ నేను తిన్నాను అనుకో, నేను తిన్నాను.
చక్కగా కూర్చుని.
నాకు పొట్లకాయ ఉంది.
ఆయన ఈ వేటకి నేను అస్సలు నాన్ వెజ్ తిన్నాను అని అన్నారు. ఇంకోటి, మేము ఫిష్ తీసుకురావడానికి వెళ్ళాం కదండి మార్కెట్కి, అస్సలు చేపలు బాగాలేదు, ఇంట్రెస్ట్ అనిపించలేదు ఇంక అక్కడ. ఇంక సర్లే మా అబ్బాయికి ఫోన్ చేస్తే చికెన్ బిర్యానీ చేసేయమ్మా అన్నాడు. ఛానల్ అయింది చేసి పెట్టి కూడా. ఇప్పుడు భోజనం అయిపోయిన తర్వాత నేను ఏమేమి చేస్తానో ఈవినింగ్ వరకు నా పనులు, అంటే అన్ని పనులు ఒక్కరోజునే రావనుకోండి, ఈ రోజు మట్టుకు నా పనులు ఏమున్నాయి అనేది కంప్లీట్గా మీకు వ్లాగ్ చేస్తున్నాను అనమాట. ఓకేనండి, అలా లంచ్ అయిపోయిన తర్వాత మిగిలిన పనులు చూపిస్తాను.
భోజనాలు అయిపోయిన తర్వాత గిన్నెలు అయితే కడగడం స్టార్ట్ చేసేసానండి. చాలా వరకు కడిగేసాను. ఇన్ని పనులు ఉంటాయండి. నీట్గా అయిపోయిన తర్వాత ఏ పని కనిపించదు ఎవరికైనా. చేయకముందు మాత్రమే ఇన్ని పనులు ఉన్నాయా అని అన్నట్టుగా అనిపిస్తుంది. చూస్తే భయమేస్తుంది అనమాట. కానీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం టైం వేస్ట్ చేసుకోకుండా, అంటే బద్దకించుకోకుండా చేసేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా అనిపిస్తుంది. కిచెన్లోకి వచ్చేటప్పటికి నీట్గా లేకపోతే ఏ వంట చేయబుద్ధి కాదండి, నాకైతే అలా అనిపిస్తుంది. అందుకనే ఎప్పుడు పని అప్పుడు చేసేసుకోవాలంటారు పెద్దలు. అందుకనే ఎప్పుడు గిన్నె అప్పుడు కడిగేసుకోవాలన్నమాట. ఇన్ని స్టాక్ పెట్టుకుని ఉంచుకోకూడదు. కాకపోతే నాకు వీడియో గురించి ఇన్ని సామాన్లు అయినాయి అనమాట. సామాన్లన్నీ కడిగేసిన తర్వాత ఇదిగోండి సింక్ దగ్గర కూడా శుభ్రంగా సబ్బు పెట్టి రుద్దేసి కడిగేస్తున్నానండి. ఈ విధంగా చేసుకుంటే ఇక కిచెన్లోకి బొద్దింకలు కానీ చీమలు కానీ ఇటువంటి ఏమి రావండి. ఎక్కువగా సామాన్లు ఎంగిళ్ళు గిన్నెలు కనుక ఉంచేస్తే కనుక నుసమలు లాంటివి కూడా వస్తూ ఉంటాయండి. అంటే చిన్న చిన్ని పురుగులు ఎగురుతాయి చూడండి, అవి కూడా వచ్చేస్తూ ఉంటాయి కిచెన్లోకి. అవి మనం తినే పదార్థాల మీద కూడా వాలిపోతూ ఉంటాయి. అలా జరిగితే మాత్రం మనకి అనారోగ్యాలు కూడా వస్తాయండి. చిన్నపిల్లలు ఉన్నప్పుడైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి గిన్నె మీద కూడా మూత పెట్టుకుని చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఎప్పుడు పని అప్పుడే చేసేసుకుంటేనే మనకి నీట్గా ఉంటుందండి. మనం అది చేద్దాంలే అని బద్దకించామంటే మాత్రం ఆ పని మన వైపు అలాగే చూస్తూ ఉంటుంది. ఆ గిన్నెలు కడిగేసిన తర్వాత మా వారు మార్నింగ్ మేమిద్దరము మార్కెట్కి వెళ్ళి ఇదిగోండి ఆకుకూరలు తీసుకొచ్చాము. అంటే కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ తీసుకొచ్చామన్నమాట. ఇవన్నీ నేను నీట్గా క్లీన్ చేసేసుకుని దేనికి దానికి డివైడ్ చేసేసి ఇలాగ బాక్సులు ఉంటాయండి. ఈ బాక్స్లో ఒక టిష్యూ పేపర్ వేసేసి ఇందులో పెట్టేస్తున్నాను అనమాట కరివేపాకు. ఇలా పెట్టేసామనుకోండి, తడి ఏమన్నా ఉంటే కనుక కింద ఈ టిష్యూ పేపరు అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. ఇలా పైన కూడా ఒకటి వేసేసామనుకోండి, ఇంకా అసలు ఎట్టి పరిస్థితుల్లోనే వడిలిపోద్ది అనమాట. 1 వీక్ వరకు కూడా ఇలాగే ఉంటుంది. అలాగే కొత్తిమీర కూడానండి, కొత్తిమీర తీసి తెచ్చుకున్న తర్వాత మొదలు కట్ చేసేయాలండి. కట్ చేసేస్తే అక్కడ మట్టి ఉంటుంది కదా, మట్టితో పాటు మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి బాగుంటుంది అనమాట. ఇలా కట్ చేసి అది తీసేసిన తర్వాత అందులో గడ్డి కానీ ఏమైనా ఉంటే తీసేసి నీట్గా చేసేసుకుని ఇందులో కూడా ఒక టిష్యూ పేపర్ పెడుతున్నానండి. పెట్టేసి పైన అంతా కొత్తిమీర పెట్టేసి మళ్ళీ పైన కూడా ఒక టిష్యూ పేపర్ వేసేసి ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, అసలు వడిలిపోదనమాట, ఫ్రెష్గా ఉంటుందండి. ఈ బాక్సులు అయితే నేను ఆన్లైన్లో తీసుకున్నాను, చాలా బాగా పనిచేస్తున్నాయి నాకు. ఇదిగోండి అలాగే పచ్చిమిరపకాయలు కూడా తొడాలు తీసేసుకుని పెట్టుకోవాలండి. తొడాలు ఉన్నాయనుకోండి, ఆ తొడిన దగ్గర నుంచే పచ్చిమిరపకాయ పాడవటం స్టార్ట్ అవుతుంది. అందుకని తొడలు తీసేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఇలాగే టిష్యూ పేపర్లు వేసేసి చాలా నీట్గా ఉంటాయి అన్నమాట. ఓకేనండి. ఇప్పుడైతే ఇదిగోండి పుదీనా తీసుకున్నాను. ఈ పుదీనా పెద్ద పెద్ద కాడలు, ముద్ర కాడలు అనమాట ఇవి. ఇప్పుడు ఆకులన్నీ తీసేస్తున్నానండి. ఇలా ఆకులన్నీ తీసేసిన తర్వాత ఒక బాక్స్లో మళ్ళీ టిష్యూ పేపర్ వేసేసి ఈ పుదీనా ఆకులన్నీ పెట్టేసుకుని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇదిగోండి కాడలు ఉన్నాయి కదా, ఈ కాడలు అయితే మేము ఏం చేస్తామంటే ఒక గ్లాసులో నీళ్లు పోసేసి పెట్టేసామనుకోండి, వేర్లు వస్తాయన్నమాట. వేర్లు వచ్చిన తర్వాత అప్పుడు మట్టిలో పెట్టేయాలండి. అలాగే తయారవుతుందండి మనకి పుదీనా అనేది. మేము ఎప్పుడు అలాగే చేస్తాము. ఇదిగోండి గ్లాసులో పెట్టేసాను నీళ్లు పోసి. ఇది 3-4 రోజులు ఉంచితే అప్పుడు వేర్లు అనేవి స్టార్ట్ అవుతాయి అన్నమాట.
ఈ పువ్వు చూడండి,
హ్మ్.
రెండు పువ్వులు ఉంటాయా?
హ్మ్. <chuckles> అది.
ఓకే, ఇంకోటి ఉన్నట్టుందండి.
ఇంకోటుందా?
లేదు, రెండు.
లేదు, రెండే.
దీనికి ఎక్కువ మొగ్గలు వచ్చినాయి.
మేము కొన్ని మొక్కలు తీసుకొచ్చామండి. మొక్కలన్నిటికీ కూడా నీళ్లు పోసేస్తాను ఈవినింగ్ టైంలోని. నీళ్లు పోసేసిన తర్వాత అప్పుడు నాకు ఈవినింగ్ 5:30 6 అలా అవుతుంది అనమాట టైము. ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇంకా కిచెన్లోకి వెళ్ళి ఒకసారి నీట్గా అంతా తుడిచేసుకుని నీట్గా పెట్టేసుకుంటాను అనమాట. అదే అండి ఈరోజు నా వ్లాగ్ అయితేనే. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ని కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.